వీక్షకులకు స్వాగతం, నమస్కారం. మొన్న మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించిన తీరు చూసాం, పరిస్థితి చూసాం. అసెంబ్లీ మొదలైన మొదటి రోజున అసెంబ్లీలో కూర్చుని ప్రశ్నించకుండా, ప్రభుత్వ తీరుని ఎండగట్టకుండా, మొన్న బయట మాట్లాడిన మాటల్ని ప్రస్తావించకుండా, అనర్హత వేట పడుతుందన్న ఉద్దేశంతోనే సంతకం చేసి బయటకు వెళ్ళిపోయాడు ఆయన. అసెంబ్లీకి ఎందుకు వచ్చాడు, ఎందుకు వెళ్ళిపోయాడు, అనర్హత వేట భయంతోనే వెళ్ళిపోయాడా అన్న జరుగుతున్న ప్రచారం మీద చర్చించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Bharath Reddy గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసు. నమస్తే భరత్ రెడ్డి గారు.
నమస్తే.
మన కేసీఆర్ సార్ ప్రెస్ మీట్ పెట్టి ఎలా మాట్లాడాడో చూసాం, ఎలా విమర్శించాడో చూసాం. తెలంగాణ రాజకీయాలతో ప్రస్తుతం సంబంధం లేని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన తీసుకొచ్చి కూడా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఆయన పరిపాలన చేసిన 9 ఏళ్లలో చేసిన కార్యక్రమాలు చెప్పుకోకుండా ఏమీ లేక, గతంలో ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారి పనితీరును విమర్శిస్తూ ఆయన మాట్లాడే విధానాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు, చూసాం. ఇవాళ అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించకుండా సంతకం చేసి పారిపోవటం గల ఉద్దేశం ఏంటంటారు, ఎలా చూస్తారు?
కేసీఆర్ని మనం మొదటి నుంచి గమనించినట్టయితే తనకు ఎవరైతే ప్రత్యర్థులు అనుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళ ముందు నిలబడడానికి, వాళ్ళని కలవడానికి ఇష్టపడని సందర్భాన్ని మనం చాలా సందర్భాల్లో చూడొచ్చు. ఉద్యమ కాలంలో కూడా మనం చూసుకున్నట్టయితే ఎవరైతే నచ్చకుండా ఉన్నైతే తనతో పాటు కలిసి వచ్చిన నాయకులు చాలామంది కూడా ఉద్యమ పార్టీలో తనతో కలిసి వచ్చి ఆర్థిక సాయం చేసి మొత్తం ఆస్తులు అమ్ముకున్న వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని పక్కకు జరిపిన సంఘటన చూడొచ్చు. ఒక ఆలయ నరేంద్ర కావచ్చు, ఒక విజయశాంతి కావచ్చు, చాలామంది దేవేందర్ గౌడ్, ఇలాంటి నాయకులందరూ కూడా తెలంగాణ కోసం చాలా తీవ్రంగా కృషి చేసిన వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిగా బయటికి పంపడం జరిగింది. తెలంగాణ ఫ్లేవర్ లేదు తన క్యాబినెట్లో అనేది కూడా విమర్శలను ఎదుర్కోవడం జరిగింది.
అవును,
ఎవరైతే తెలంగాణను వ్యతిరేకించారో వాళ్ళందరికీ పెద్దపీట వేస్తున్నాడు. తెలంగాణ కోసం ఎవరైతే త్యాగాలు చేసిరో, ఎవరైతే మరణించారో వాళ్ళ ఎవరిని కూడా దగ్గర తీసుకోవాలనే ఉద్దేశంతో ఆయనకు చివర్లో అంటే మొదటి 5 సంవత్సరాల కాలం పాటు ఏదో విధంగా గడిచినప్పటికీ మొదటి 5 సంవత్సరాలు సరే కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు, ఉద్యమాన్ని నడిపిన నేత ముఖ్యమంత్రి అయిందని చెప్పి రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండోసారి నుంచి ప్రజల్లో కూడా తీవ్రమైన వ్యతిరేకత ప్రారంభం. ఆ వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని చిక్కడం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించినట్టయితే కేసీఆర్ గతంలో కూడా ఉన్న విమర్శ ఏంటంటే ఆ సెక్రటరియట్కి రాడు, ఎవరికి కలవడు, ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వడు, కనీసం మంత్రులకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వడు, తను రావాలనుకున్నప్పుడే వస్తాడు, తను ప్రజలకు అవసరం ఉన్నప్పుడు రానదే విమర్శ. ఈ విమర్శలు కూడా తన ఓటమికి అది కూడా ఒక కారణం అనుకోవచ్చు. మనం అసెంబ్లీకి మనం చూస్తుంటే ఓడిపోయిన వెంటనే గవర్నర్కు ఇవ్వాల్సిన లేఖను గవర్నర్కి ఇవ్వకుండా ఒక సెక్రటరీ అంటే మినిమం ప్రోటోకాల్ కూడా పాటించని సందర్భాన్ని మనం చూసాం. ఎందుకంటే ఓడిపోయిన వాళ్ళు ఎవరైనా ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా మర్యాదపూర్వకంగా అటు రాష్ట్రపతినో ఇటు గవర్నర్ను కలిసి రాజీనామా సమర్పించి వెళ్ళిపోతుంటారు. ఆ గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ తాత్కాలిక అంటే మరిన్ని ఏర్పాట్లు చేసే వరకు మీరు కంటిన్యూ అవ్వండి అని చెప్పి అదొక సాంప్రదాయం పద్ధతి ప్రకారం ఎలాంటి పద్ధతులు పాటించకుండా రిసిగ్నేషన్ తన అసిస్టెంట్ తోటి పంపించి తను ఫామ్ హౌస్కి వెళ్ళిపోవడం జరిగింది. ఫామ్ హౌస్లోనే ఉంటాడనేది మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి కూడా మొదటి నుంచి ఏమంటుండు, మీరు ఫామ్ హౌస్లో కాదు, మీరు ఒక ప్రతిపక్ష నాయకుని హోదా ఉంది, మీరు విమర్శిస్తారా, సలహాలు ఇస్తారా, సూచనలు ఇస్తారా, ఏం చేస్తారు, మీరు వచ్చి అసెంబ్లీకి వచ్చి చర్చించండి, చర్చించడం ద్వారా మేము మమ్మల్ని ఇరకాటంలో కూడా పెట్టే అవకాశం మీకు ఉంటుందని చెప్పి పదే పదే చెప్తున్నప్పటికీ ఇప్పటివరకు కేవలం రెండేసార్లు రావడం జరిగింది అసెంబ్లీకి. మొదటిసారి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. తర్వాత గవర్నర్ ప్రసంగం అయిపోగానే సభ వాయిదా పడుతుంది కాబట్టి గవర్నర్ ప్రసంగానికి రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈరోజు మొన్న ఎప్పుడైతే మొన్నటి నుంచి ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డితో పాటు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం జరిగింది. అప్పటినే ఏమైనా విమర్శలు వచ్చాయి, మరొకసారి సెంటిమెంట్ రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ మనం ఎప్పుడు చూసుకున్నా కేసీఆర్కి ఎప్పుడు కూడా ఒక ఆయుధం, మళ్ళీ ఎన్నికల్లో గెలవాలంటే ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడిని ఆయుధంగా చేసుకున్న సందర్భాన్ని మనం గతంలో 2004లో చూసాం, 2008లో కూడా చూసాం. 2008లో కేసీఆర్కి ఎక్కువ సీట్లు రావడానికి కారణాన్ని మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు మళ్ళీ పోటీ చేస్తున్నాడు, మళ్ళీ ఎంటర్ అవుతున్నాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు మనం రానిచ్చినట్టయితే మన తెలంగాణను ఆంధ్రాన్ని కలుపుతాడు అని ప్రజల్లో ఒక భయాందోళన క్రియేట్ చేసి ఆ 63 ఉన్న సీట్లను 81 పెంచుకోవడం జరిగింది. అసలు తెలుగుదేశం పార్టీనే లేకుండా వాళ్ళ ఎమ్మెల్యేలందరినీ కూడా తన పార్టీలో కూడా విలీనం చేసుకోవడం జరిగింది. అయినప్పటికీ ఇక ఆ పార్టీ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా సరేలే ఇప్పటి వరకు మనం ఆంధ్రప్రదేశ్పై దృష్టి పెట్టినాం, అక్కడ అన్ని కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో ఇటీవల కాలంలో కొంత చర్చ జరుగుతుంది, తెలుగుదేశం వల్ల యాక్టివ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేయకపోయినప్పటికీ కాడర్ అలాగే ఉంది. బీసీ ఒక పార్టీగా నినాదం తెలుగుదేశం పార్టీకి ఉంది. ఇటీవలి కాలంలో బీసీ నినాదం తెలంగాణ రాష్ట్రంలో పెరిగిన తర్వాత ఆ బీసీ ఓటు బ్యాంక్ అంతా కూడా tdp కి వెళ్ళే అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు ఒక్కసారి విజిట్ చేసి మేము ఉన్నాం, మేము పోటీ చేస్తున్నాం, మేము కూడా ఫీల్డ్లో ఉన్నామని చెప్తే ఖచ్చితంగా కూడా కొన్ని సౌత్ మన దక్షిణ ప్రాంతాల్లో మనం చూసుకుంటే దక్షిణ తెలంగాణలో ఇప్పటికీ పటిష్టంగా ఉన్న ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఇట్లాంటి ప్రాంతాల్లో ఇప్పటికి కూడా పటిష్టంగా, మిగతా చోట్ల ఉన్నప్పటికీ అక్కడ ఇంకా పటిష్టంగా ఉన్న సందర్భాన్ని చూడదు. ఇలాంటి సందర్భంలో మరొకసారి చంద్రబాబు నాయుడుని విమర్శించి దాన్ని మరొకసారి సెంటిమెంట్ రగిల్చే ప్రయత్నం చేయడం జరిగింది. దాంతోపాటు చాలామంది ఏమనుకున్నారంటే ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతాడు, కనీసం గవర్నర్ ప్రసంగం వింటాడు, తర్వాత ఏవైతే సమస్యలు లేవనెత్తాడో ఆ సమస్యలను కూడా అసెంబ్లీలో ప్రస్తావిస్తాడని చాలామంది భావించారు. కానీ కేవలం గతంలో కనీసం గవర్నర్ ప్రసంగం అయ్యేంత వరకైనా ఉన్న కేసీఆర్ ఈసారి జస్ట్ రావడము ఒక 5 నిమిషాల్లో వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా తను మనం గమనించినట్టయితే ముఖ్యమంత్రి పేరును ప్రస్తావించడానికి కూడా ఇష్టపడట్లేదు. చాలా సందర్భాల్లో మొన్న నీటి దోపిడీకి సంబంధించి నీటి దోపిడీ అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్యాయం చేశాడని చెప్పాడు. కానీ ముఖ్యమంత్రి పేరు రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావించడానికి ఇష్టం లేని కేసీఆర్ రేవంత్ రెడ్డి ముందు కూర్చోవడానికి కూడా ఇష్టపడట్లేదు. అతనికి ఉన్న ఒక మనస్తత్వాన్ని మనకు తెలియజేస్తుందని అనుకోవచ్చు.
ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటారా?
ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనుకోవచ్చు.
ఇతనేంది నా ముందు ముఖ్యమంత్రి అవ్వడం అనుకోవచ్చు. ఇలాంటి కారణాల వల్ల అతను ముందుకు కూర్చోవడానికి ఇష్టపడలేదు. అంటే ప్రజాస్వామ్యంలో ఎవరి ముందైనా ఎవరు కూర్చోవచ్చు, ఓడిపోయిన వాళ్ళు ఉంటారు, గెలిచిన వాళ్ళు ఉంటారు. పెద్ద పెద్ద నాయకులే ఓడిపోవడం గెలవడం జరిగింది.
అవును
ఎన్టీ రామారావు లాంటి మహానాయకుడే ఒక సందర్భంలో ఓడిపోయి అసెంబ్లీ కూడా ఓడిపోయి 2 చోట్ల పోటీ చేస్తే కల్వకుర్తిలో ఓడిపోయిన సందర్భం అయినా అసెంబ్లీకి వెళ్ళడం జరిగింది. అసెంబ్లీ మరొకసారి పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 2 సార్లు ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినప్పటికీ జగన్ ఎన్నిసార్లు అవమానిస్తున్నప్పటికీ ఆ అసెంబ్లీకి వెళ్ళి ప్రజల సమస్యలను కూడా ప్రస్తావించడం జరిగింది. అంటే రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యని ప్రస్తావించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. అందులో ఆ ప్రతిపక్ష నాయకుని హోదాలో ఉన్నాడు ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన అవసరం ఉండే. కానీ కేసీఆర్ మనస్తత్వాన్ని మనం ఒకసారి గమనించినట్టయితే కేసీఆర్ తనకు నచ్చని వ్యక్తుల ముందు తనకు నచ్చని చేయడు కాబట్టి ఇది ఆ విధంగానే మనకు కొనసాగిందని
సార్, అసెంబ్లీలో సహజంగా ప్రతిపక్ష నాయకుడు ముఖ్యమంత్రికి వెళ్ళి కరచాలనం చేయడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఇవాళ రివర్స్ అయ్యి ముఖ్యమంత్రి గారే వెళ్ళి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న కేసీఆర్తో కరచాలనం చేశారు. ఆ సందర్భాన్ని ఎట్లా చూస్తారు?
ఖచ్చితంగా అంటే ఒక గౌరవాన్ని ఇచ్చిండే మనం అనుకోవచ్చు. ఒక 9 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. ఉద్యమ నాయకుడిగా ఉన్నాడు. పెద్ద ఆయన, అంటే అసెంబ్లీలో అందరికంటే పెద్ద వ్యక్తి, ఎక్కువ సార్లు గెలిచిన వ్యక్తిగా ఉన్నాడు. అసెంబ్లీకి వచ్చాడు. నేను ఎప్పటి నుంచో రమ్మంటున్నాడు అని మర్యాదపూర్వకంగా వెళ్ళి కరచనాలు చేసి మీరు వచ్చినందుకు మాకు ఆనందంగా ఉందని చెప్పే ప్రయత్నం కూడా చేసే అవకాశం ఉంటుంది. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఆ విధంగా గౌరవించిండు అనేది కేసీఆర్ అనుకోవాలి. ఎందుకంటే ఉందాతనాన్ని గౌరవించాలి.
ఆయన హుందాతనానికి ప్రతీకగా.
ఎందుకంటే చాలామంది ఏంటంటే ముఖ్యమంత్రి కాగానే మేము మమ్మల్ని అందరూ వచ్చి కలవాలనుకుంటే సందర్భంలో ప్రతిపక్ష నాయకుడిని హోదాలో ఉన్న వ్యక్తిని కూడా గౌరవ సూచకంగా వెళ్ళి కలిశారంటే ఖచ్చితంగా ఆ గౌరవాన్ని ఇప్పుడు స్వీకరించలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ ఆ గౌరవాన్ని స్వీకరించి అసెంబ్లీ పూర్తయ్యే వరకు ఉండి ఏవైనా సూచనలు, రేవంత్ రెడ్డి ఏం చెప్తుండో, మీరు మా అసెంబ్లీలో మీరు అందరికంటే సీనియరు, 9 ఏళ్ల కాలం పాటు పనిచేయడం జరిగింది, విమర్శిస్తారా విమర్శించండి, మాకు సూచనలు ఇస్తారా సూచనలు ఇవ్వండి, ఆ సూచనలు మేము స్వీకరిస్తున్నామని చెప్తున్న సందర్భంలో దానికోసం వెళ్ళి కర్ణాచారం చేసి ఉండొచ్చు. ఎందుకంటే గతంలో మనం కేసీఆర్ ఉన్న సమయంలో మనం చూసాం గవర్నర్ని ఏ విధంగా ట్రీట్ చేశాడు, ఒకవేళ ప్రధానమంత్రి వచ్చినట్టయితే ఏ విధంగా తను రిసీవ్ చేసుకోకుండా వెళ్ళాడు. గవర్నర్కి అయితే కనీసం ప్రోటోకాల్ గార్డు కూడా ఇవ్వని సందర్భాన్ని చూసినాం. కానీ రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ప్రోటోకాల్ అన్ని పాటిస్తున్నాడు. ప్రధాని హైదరాబాద్కి వచ్చినప్పుడల్లా వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకోవడం, రిసీవ్ చేసుకున్న తర్వాత ప్రభుత్వ కార్యక్రమాలు ఉంటే పాల్గొనడము, ప్రైవేట్ కార్యక్రమాలు ఉంటే వాళ్ళకి పాల్గొనడం జరుగుతుంది. గవర్నర్కి సంబంధించి గవర్నర్తో రెగ్యులర్గా టచ్లో ఉండడు. గవర్నర్ వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ గవర్నర్తో టచ్లో, ఇవన్నీ అంటే ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ను అధిగమించి కూడా కేసీఆర్కు రెస్పెక్ట్ ఇచ్చినప్పటికీ కేసీఆర్ రెస్పెక్ట్ను తీసుకోలేదేమో అనిపిస్తుంది.
సార్, తెలంగాణ మలిదశ ఉద్యమానికి స్ఫూర్తి ఆశాకిరణం ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఉద్యమం ప్రారంభమైంది ఆయన స్ఫూర్తితో, ఆయన మాటలతో. అలాంటి జయశంకర్ సార్ని పక్కన పెట్టాడు కేసీఆర్. రెండో పక్కన కేసీఆర్కి మొదటి నుండి అండగా ఉండి యువతలో, విద్యార్థుల్లో, ఉద్యోగ సంఘ నాయకులు, ఉద్యోగుల్లో స్ఫూర్తి నింపి వాళ్ళలోని భావావేశాన్ని బయట తీసుకొచ్చి ప్రేరణనిచ్చింది ప్రొఫెసర్ కోదండరామ్.
ఆయన కూడా పక్కన పెట్టాడు. ఆఖరికి కేసీఆర్ వ్యవహార శైలిని ఎట్లా చూడాలంటారు ఈ సందర్భాన్ని బట్టి?
ఖచ్చితంగా మనం అంటే అతని వ్యవహార శైలి మొదటి నుంచి చూసుకుంటే జయశంకర్ సారు అసలు ప్రాణం, పితామహుడు అని చెప్పొచ్చు.
అవును,
అంటే తెలంగాణ ఉద్యమానికి పితామహుడు. ఈయన తెలుగుదేశంలో ఉండి ఆంధ్ర అంటే దీనికి వ్యతిరేకంగా కూడా మాట్లాడిన సందర్భాన్ని చూడొచ్చు. మనం అసెంబ్లీలో వ్యతిరేకంగా, తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడి ఉమ్మడి రాష్ట్రమే ఉండాలని చెప్పి వాదించిన వ్యక్తిగా మనం చెప్పొచ్చు.
అసెంబ్లీలో కూడా వ్యతిరేకంగా మాట్లాడాడు.
అతను బయటికి ఎందుకు వచ్చాడు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నీకు ఆ మంత్రి పదవి ఇవ్వలేదనే ఒకే కారణంతో పార్టీ పెట్టడం జరిగింది. ఒకవేళ మంత్రి పదవి ఇచ్చుంటే ఇతను వచ్చాడని వేరే విషయం. కానీ జయశంకర్ అలా కాదు. తను 69 ఉద్యమం కాడి నుంచి ఎవరు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా తను ఆ ఉద్యమంలో ఎంత ఉంది, ఎంత అన్యాయం జరిగిందా లేదా అనేది పక్కన పెడితే తను ఒక దానికోసం వెంటబడుతూనే ఉన్నాడు. ఆ సందర్భంలో కేసీఆర్ను కలుపుకొని వెళ్ళిన సందర్భాన్ని చూసుకున్నట్టయితే జయశంకరే పూర్తిగా, అంటే ఇక్కడే కాదు అసలు కాంగ్రెస్ పార్టీ కన్విన్స్ అయిందని కూడా చెప్తున్నాం మనం. పత్రికా మాధ్యమాల సీనియర్ రిపోర్టర్ల ద్వారా మనం వచ్చిన వార్తలు ఏంటంటే అసలు జయశంకర్ వెళ్ళి సిడబ్ల్యూసి మీటింగ్లో తెలంగాణను ఎందుకు ఇవ్వాలి, తెలంగాణ ఆవశ్యకత ఏందని చెప్పి సిడబ్ల్యూసి మీటింగ్లో ఇతను ఇచ్చిన పవర్ ప్రజెంటేషన్ తర్వాతనే సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచనలో పడ్డారు, ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుందేమో అని చెప్పి జయశంకర్ వీళ్ళందరూ కూడా చేసింది అనేది ఇక్కడ రోడ్ల మీద ఉద్యమాలు అయినప్పటికీ పూర్తిగా సోనియా గాంధీకి అంటే ఆవశ్యకతను తెలియజెప్పింది ఖచ్చితంగా జయశంకర్ సార్ అని చెప్పొచ్చు. దాంతోపాటు మనం చూసుకుంటే మీరు మరి ప్రస్తావించిన కోదండరాం సారు అంటే అన్ని పార్టీలు అతను లెఫ్ట్ భావజాలం నుంచి వచ్చినప్పటికీ కూడా అటు లెఫ్ట్ వాళ్ళని, ఇటు రైట్ వాళ్ళని, కాంగ్రెస్ని, కమ్యూనిస్టులని, బీజేపీని అందరినీ కలుపుకొని ఉద్యమం నడిపించి ఉద్యమం ఒక తాటి మీద తీసుకుంటే ఒక తాటి మీద నిజం చెప్పాలంటే చాలా సందర్భాల్లో కోదండరాం అరెస్ట్ అవ్వడం జరిగింది, కేసులు నమోదైంది.
ఒక తాటి మీద తీసుకొచ్చింది కోదండరామ్ గారు.
కేసీఆర్ ఎప్పుడు కూడా ఒక దీక్ష చేసిన సందర్భంలో అరెస్ట్ అవ్వడం తప్పిస్తే తన ఉద్యమ సమయంలో ఏనాడు కూడా రోడ్ల మీదకి వచ్చి ఓ బస్సు ధర్నానో రైలు రోకనో అరెస్ట్ అయిన సందర్భం ఎక్కడా కనిపించలేదు.
అవును,
ఒక కేసు ఉన్న సందర్భం కూడా లేదు. కేవలం అతను దీక్ష చేస్తున్న సందర్భంలో ప్రభుత్వం అరెస్ట్ చేసి అక్కడ హాస్పిటల్కి పంపించింది. కాబట్టి ఖచ్చితంగా తను పవర్లోకి వచ్చిన వెంటనే కోదండరాముని పక్కన పెట్టడం జరిగింది. మరొకటి కూడా అతని మీద ఆరోపణ కూడా చేయడం జరిగింది. అతను అంటే తీవ్ర పదజాలంతో దూషించడం జరిగింది. బండి కింద కుక్క వెళ్తుంటుంది, కుక్క బండిని మోస్తున్నటువంటి అలాంటి వ్యక్తి కోదండరాము అనే విమర్శలు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా కేసీఆర్ మనస్తత్వాన్ని తెలియజేస్తున్న సందర్భాన్ని చూడొచ్చు. ఆ మనస్తత్వం ప్రకారమే తను అంటే నాదే అధికారం శాశ్వతం, నా అధికారం ఏ విధంగా పోద్ది అని అంటే ఆ భ్రమల్లో వల్ల నా అధికారాన్ని పోయిన ఇంకా దాన్ని జీర్ణించుకోలేకపోతున్న దీన్ని మనం గమనించవచ్చు. ఇప్పుడు
ప్రొఫెసర్ జయశంకర్ సార్ పేరు ఉచ్చరించడానికి కూడా ఇష్టపడలే ఎక్కడ ఆయన.
అసలు అంటే ఇప్పటికల్లా అసలు తను 9 ఏళ్ల కాలంలో ప్రొఫెసర్ జయశంకర్కు ఎంత ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉండే, కనీసం 1% కూడా ఏదో ఒక యూనివర్సిటీకి తన జిల్లాకు పేరు పెట్టింది. కానీ అసలు తెలంగాణ జాతిపిత ఎవరంటే ఖచ్చితంగా జయశంకర్ సార్ పెట్టుకోవాల్సి లేదు.
జయశంకర్ సార్, అనుమానం లేదు.
కానీ ఎక్కడ కూడా ఆ విధంగా ఎంతసేపటికి ఏంటంటే కేసీఆరే తన వెనుక ఉండేవాళ్ళు, తన పక్క ఉండేవాళ్ళు ఎంతసేపు కేసీఆర్ జాతిపిత అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు తప్పిస్తే జయశంకర్ని మరిపించే ప్రయత్నం, జయశంకర్తో పాటు మిగతా వాళ్ళు ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ అసలు ఈయనకు అక్కడ ప్లేస్ లేకపోతే చంద్రబాబు నాయుడు అప్పట్లో వ్యతిరేకించినప్పటికీ ఈయన ఇవ్వడం జరిగింది. ఇచ్చి మరి అక్కడ పార్టీ ఆఫీస్కి ఇవ్వడం జరిగింది. అతన్ని కొండా లక్ష్మణ్ బాపూజీ మరణిస్తే కనీసం అక్కడికి వెళ్ళని సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు. కాబట్టి ఖచ్చితంగా మనం చూసుకున్నట్టయితే అది ఎవరైతే ఉద్యమంలో సహకరించారో వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టే సందర్భంలో జయశంకర్ కానీ కోదండరామ్ కానీ వీళ్ళందరినీ పక్కన పెట్టినది మనకు అతని చరిత్ర ఆ విధంగా మనకు కనిపిస్తుంది.
అంటే ఆ గొప్ప నాయకుల పేర్లు ప్రస్తావిస్తే వారి చరిత్ర బయటకు వస్తూ ఉంటే ఈయన పేరు ఎక్కడ మరుగున పడిపోతుందన్న భయంతో అట్లా చేస్తున్నాడు అంటారా?
ఖచ్చితంగా. అంటే ఏది కేవలం నేను తెచ్చిన తెలంగాణ నాదే తెలంగాణ, క్రెడిట్ మొత్తం నేనే కొట్టేయాలి, నేనే 10 ఏళ్ల కాలం ఉన్నా మరొక 5 ఏళ్ళు ఉందామనుకున్నా కానీ మధ్యలో ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చాడు.
అంటే క్రెడిట్ మొత్తం ఈయన కొట్టేయాలి.
రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన చంద్రబాబు నాయుడు అత్యంత గురువుగా ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి చెప్పుకుంటారు. అది కూడా ఇతనికి ఒక బాధ ఉంది. తనకు తెలుగుదేశం పార్టీలో రాజకీయం ప్రారంభించినప్పటికీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ కొంత వీక్ అవుతుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ ద్వారా ముఖ్యమంత్రి అయినప్పటికీ అది కూడా జీర్ణించుకోలేకపోతున్నాడు. చాలా సందర్భాల్లో తనకున్న అభిమానాన్ని రేవంత్ రెడ్డి చాటుకుంటా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ తనకు రాజకీయ గురువు అని చెప్పి చంద్రబాబు నాయుడు వల్లే నేను ఈ స్థాయికి ఎదిగానే దీన్ని కూడా జీర్ణించుకోలేని పరిస్థితిలోనే అటు చంద్రబాబు నాయుడిని ఇటు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
కేసీఆర్ రాజకీయ మనుగడకు తోడ్పడిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గురించి, ప్రొఫెసర్ కోదండరామరెడ్డి గారి గురించి, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గురించి అద్భుతంగా విశ్లేషించి కేసీఆర్ దొర పోకడలని, పెత్తందారి మనసత్వాన్ని అద్భుతంగా విశ్లేషించిన భరత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.